ఒక కొత్త ఒరవడిని మనం చూస్తున్నాం. ఒక దళితుడుఅన్యాయాన్నిఅక్రమాన్ని ప్రశ్నిస్తే అతనికి ఈ సమాజం ఏమిస్తుంది అనేది మనం ఇక్కడ ముఖ్యంగా చూడాలి. ఈరోజు మనం చూసింది ఒకటే, ఒక రామాంజనేయులు అనే ఒక దళితుడు, మన సోదరుడు, ఈ సమాజంలో జరుగుతున్నటువంటి ఒక అన్యాయాన్ని ఈరోజు ప్రశ్నించాడు. హెచ్ఎల్సి కాలనీ దగ్గర ఉన్నటువంటి వంక పరంపోగి నేలను, అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ భూమిని కొంతమంది దురాక్రమంగా రెవెన్యూ అధికారుల యొక్క సహాయకారాలతో ఆక్రమించి దాన్ని చుట్టూరా కాంపౌండ్ వేసి దాన్ని పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి దాన్ని ఎంజాయ్ చేయాలని చూసినప్పుడు అక్కడ ముందున్నటువంటి ఎంఆర్ఓ గారు ఆల్రెడీగా ఒక బోర్డుని వేశాడు. పలాని సర్వే నంబర్లన్నీ కూడా ఇవన్నీ వంక పరంపోకి, ఇది గవర్నమెంట్కి సంబంధించింది, దీన్ని ఆక్యుపై చేయకూడదు అనేటటువంటి ఒక నిషేధిత బోర్డును కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బోర్డు ఉన్నా కూడా కొంతమంది అరాచక శక్తులు అయితేనే కావచ్చు, బాగా పలుకుబడి ఉండే వ్యక్తులు కావచ్చు, దాన్ని ఆక్రమించుకొని పేదవాళ్ళకు అందాల్సిన ప్రభుత్వ భూముల్ని వాళ్ళు కాజేస్తూ వాళ్ళు రెవెన్యూ వాళ్ళని, పోలీసు వాళ్ళని చేతుల్లో పెట్టుకొని దౌర్జన్యాలు చేస్తుంటే ఒక దళితుడు వెళ్ళి ఇది ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు, చాలామంది ప్రజలు ఇల్లు లేక చాలామంది బాధపడుతున్నారు, వాళ్లకు ఇవ్వాలా అనేటటువంటి వాదనను వినిపించినందుకు అతని పైన కన్ను పెట్టి అతన్ని ఒక రౌడీ షీటర్గా చిత్రిస్తూ అతని మీద కేసులు పెట్టి ఈరోజు అతని పైన ఒక రౌడీ షీటర్ ఏర్పాటు తెరచడం కూడా మనం ఈరోజు చూస్తున్నాం. నేను ఈరోజు ఎవరైతే రౌడీ షీట్ ఓపెన్ చేసినాడో ఆయన శాంతిలాల్ అనేటటువంటి ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ కావచ్చు, కరోనా కావచ్చు, కానీ చట్ట ప్రకారంగా ఒక ఎస్పీకి తెలియకుండా, డిఎస్పీకి తెలియకుండా ఒక రౌడీ షీటర్ అనేది ఓపెన్ చేయకూడదని చట్టంలో చెప్తా ఉంది. ఒక డిఎస్పీ అయినా ఆర్డర్ చేయాలా, లేకపోతే ఎస్పీ గారైనా ఆర్డర్ చేయాలా ఒక రౌడీ షీట్ ఓపెన్ చేయాలంటే.
ఆ రౌడీ షీటర్ ఓపెన్ చేయాలంటే ఒక ఆషామాషి కాదు, ఒక వ్యక్తి స్వేచ్ఛను మనం అరికట్టినట్లు. మన ఆర్టికల్ 21 పర్సనల్ లిబర్టీ అనేది ఒక మనకు రాజ్యాంగంలో రాసింది కాబట్టి అకారణంగా ఒక వ్యక్తి యొక్క స్వేచ్ఛను మనము అరికట్టలేము. ఒక వ్యక్తిని పోలీస్ స్టేషన్కి పిలిపించాలన్నా లేకపోతే విచారించాలన్నా దానికి సంబంధించినటువంటి కారణాలు ఉండాలా, బలమైన కారణాలు ఉండాలా. ఒక వ్యక్తిని తీసుకొచ్చేదానికి అవకాశం లేదు. కానీ ఇక్కడ ఈరోజు మనం చూస్తున్నాం, ఈ రామాంజనేయులది ఒకటే కాదు, సమాజంలో ఎక్కడ చూసినా ఇటువంటివన్నీ మనము ఈరోజు చూస్తున్నాం. కానీ చూస్తూ చూస్తూ మనం కూడా ఒక ప్రేక్షకుడిలాగా వానికి జరిగిందిలే మాకేంలే మాకేంలే అని పోతున్నాం. ఇలా వదిలేస్తే పోతా ఉంటే ఇంక కొన్నేళ్లకు బడుగు బలహీన వర్గాల వారికి ఏ స్థానము ఈ సమాజంలో ఉండదు. రాజ్యాంగంలో కల్పించిన హక్కులు మనము అనుభవించకుండా దానికి అవకాశమే లేదు. ఒక రౌడీ షీటర్ ఓపెన్ చేయాలంటే దానికి ఎన్ని కారణాలు ఉండాలా? ఒక వ్యక్తి స్వేచ్ఛను అరికట్టాలంటే దానికి పలు కారణాలు ఉండాలా? ఏదో ఒక దళితుడు కదా, అతని పైన ఏదో ఒక కేసు పెడితే అతడు కామ్గా ఉంటాడు, మన పని మనం చేసుకోపోవచ్చలేనటువంటి ఒక ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వ యంత్రాంగాలు పనిచేస్తున్నాయి సోదరులారా. మరి అతనికి ఈరోజు సానుభూతి వ్యక్తం చేస్తూ దీన్ని తీవ్రంగా ఖండించడం ఒక శుభ పరిణామం. ఇటువంటివన్నీ కూడా మనము ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. ఇంకా రాబోయే కాలంలో కూడా ఇటువంటి పరిస్థితులు మనం చాలా ఎదుర్కోవాల్సిన అవసరం ఉందని మీకు అందరికీ మనవి చేసుకుంటున్నాను. అతడు సంఘ విద్రోహ శక్తిగా మారిండల్లా. సంఘ విద్రోహ శక్తి అంటే ఏంది? అతడు సమాజంలో శాంతి భద్రతలకు ఉల్లంఘిస్తున్నాడు, లేకుండా చేస్తున్నాడు, ఆడవాళ్ళని అతడు చేపడుతున్నాడు, చెరపడుతున్నాడు, వాళ్ళని టీజ్ చేస్తున్నాడు, దోపిడీలు చేస్తున్నాడు పదే పదే. అతనికి కోర్టులు శిక్షలు వేసినాయి, అయినా కూడా మళ్ళీ అట్లే అతని క్యారెక్టర్ ఎట్లే ఉంది. ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరము ఉంది పోలీస్ వారికి ముందు రౌడీ షీటర్ ఓపెన్ చేసే ముందు. మరి ఈరోజు మనకు రామాంజనేయులు నాకంటే మీకు అందరికీ బాగా తెలుసు. మరి అతని పైన దోపిడీ కేసులు ఏమన్నా ఉన్నాయా? ఉన్నాయా మీకు తెలిసి? దయచేసి మీరు కూడా చెప్పండి, ఉన్నాయా దోపిడీ కేసులు ఉన్నాయా? అతడు ఏమన్నా డెకాయిటా? ఆడవాళ్ళని ఏమన్నా చెరపట్టినాడా? ఆడవాళ్ళు ఏమన్నా చీట్ చేస్తున్నాడా? లేవే. శాంతిని భద్రతలకు ఉల్లంఘిస్తున్నాడా ఎవరికన్నా కానీ? అతని వలన ప్రజల్లో